TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం సమాజంలో మనం ఎంతైనా చూస్తే నగరంలో ఎంతైనా పారిశుద్ధ్యానికి సంబంధించి మనకు ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందించాలన్నా, వారికి ఆరోగ్యం పట్ల మనము అందించాలన్నా కూడా ఎంతైనా కూడా పరిశుభ్రత ఎంతైనా ముఖ్యం. అటువంటిది ముఖ్యంగా అనంతపురం జిల్లాలో, ముఖ్యంగా అనంతపురం నగరం నగరపాలక సంస్థలో మనం చూస్తే అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి. ఎక్కడి చెత్త అక్కడే, ఎక్కడి మురికి కాలువలో మురికి నీరు అక్కడే, ఎక్కడైనా ప్రైవేట్ ఓపెన్ సైట్స్లో విచ్చలవిడిగా తిక్క సంబంధించిన ఈ మొక్కలు ఇవి రకరకాలుగా చేరి ఈ పురుగు, బుట్ట, పాము, తేలు, జర్లు ఇటువంటివన్నీ కూడా ఇళ్ళలోకి వెళ్ళి పిల్లలకి కుట్టడం, ఇట్లా అనారోగ్య పాలన కావడం, ఇలా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూస్తే ఇప్పుడు అక్టోబర్, నవంబర్ ఈ సీజనల్ వ్యాధులు కూడా జ్వరాలు వస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఈ మస్కిటోస్ కూడా రావడానికి కారణం ఈ పారిశుద్ధం నీట్గా లేకపోవడం వల్లే, నగరపాలక సంస్థ పూర్తి స్థాయిలో పని చేయకపోవడం వల్లే. కాబట్టి దీనికి అన్నిటికీ కారణాలు అధికారులే అంటూ కూడా ప్రజలు ఆవేదన చెందుతూ ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇక్కడ నగరపాలక సంస్థకు సంబంధించి ఇక్కడ శానిటేషన్ సంబంధించి ఇన్ఛార్జ్గా మన నరసింహులు గారు ఉన్నారు. వారు సీనియర్ అధికారిగా కూడా ఇక్కడ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మరి వారు మన దగ్గర ఉన్నారు. మరికొన్ని విషయాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా నగరపాలక సంస్థలో శానిటేషన్ అనేది మరుగుపడిన పరిస్థితి ఉంది. మీరు ఎంతైనా కూడా ఈ హోదాలో ఈ సీట్లో మీరు కూర్చున్నది ప్రజలకు సేవ చేయడానికి. నగరపాలక సంస్థలో ఎందుకు పారిశుద్ధ్యం అనేది అడుగంటిపోయింది? ఎందుకు మీరు ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు? ప్రజల సమస్యలు గాలికి వదిలేయడానికి ముఖ్య కారణం ఏంటి?
సార్, నేను 1.5 నెల కూడా కాలేదు ఎంహెచ్ఓ బాధ్యతలు తీసుకొని. ఈ క్రమంలో ప్రోగ్రాము PM programme జరిగింది. తర్వాత మొన్న ఆర్డిటీసీ దగ్గర స్పోర్ట్స్ ప్రోగ్రాం జరిగింది. ఈ యొక్క కార్మికుల్ని అటు ఇటు పంపడం వల్ల కొంత మేరకు డిస్టర్బెన్స్ జరిగింది. నెక్స్ట్ వీక్ నుంచి పూర్తి స్థాయిలో మీరు కేటాయించిన ఏరియాలో 41, 47 డివిజన్లో స్పెషల్ శానిటేషన్ ఏర్పాటు చేసేదానికి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సార్, అలాగే మనం చూస్తే కూడా ఈ శానిటేషన్ సంబంధించి ముఖ్యంగా మనం చూస్తే ఈ మురికి కాలువలు, ఇంటి ముందర ఈ మురికి కాలువ మీద చాలామంది కొంత బాగా ధనవంతులు, బాగా పేరున్న వాళ్ళు, కొంతమంది రాజకీయ నాయకులను కూడా చెప్పుకుంటూ కూడా ఈ కాలువల మీద కూడా కట్టేసుకున్న పరిస్థితి ఉంది. ఈ కార్మికులకు కూడా క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి ఉంది. ఇది కొన్ని కాలువలు ఇలా కట్టుకోవడం వల్ల, ఇలా ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు కట్టడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎలాగో వెళ్ళిపోతుంటారు, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ కాలువలు బుడిపోవడం, ఈ మురికి నీళ్ళు బయటికి రావడం, దానివల్ల దోమలు, పురుగు పుట్ట రావడం, దానివల్ల అనారోగ్య పాలు కావడం, ఈ కూలీనాలు చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ఆవేదన మీకు పట్టదా?
ఇది వర్కర్లు పనిచేయడానికి కాలువ మీద బండలు వేసుకుని ఉంటే ఈజీగా తీసి చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కొంతమంది పర్మనెంట్ స్ట్రక్చర్ చేసుకొని ఉంటారు. అవి ఖచ్చితంగా వారితో కన్విన్స్ చేసి మేము వాటి అక్కడక్కడ పగలగొట్టి ఏర్పాటు క్లీనింగ్ చేసి ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఉదాహరణకి ఒకటిన్నర నెలల క్రితం, ఒక నెల క్రితము రెండవ రోడ్లో అమ్మ బ్రాహ్మణ హోటల్ కాడ అక్కడి నుంచి చివరి వరకు, అంటే బ్రిడ్జ్ వరకు, వైసీపీ పార్టీ ఆఫీస్ ముందర వరకు ఎప్పుడు నిరంతరం నీళ్లు బయటకు వచ్చేటివి. అక్కడ సేమ్ మీరు చెప్పినట్లనే ఒక అపార్ట్మెంట్ దగ్గర అది అపార్ట్మెంట్ ర్యాంపును బ్రేక్ చేసి 4 సార్లు బ్రేక్ చేసి క్లీన్ చేయించడం జరిగింది. అదేవిధంగా విడతల వారీగా మిగతా చోట్ల కూడా చేస్తామని మేము మాటిస్తున్నాము. తర్వాత గంగాగౌరి దగ్గర ప్రతిరోజు రాత్రి గంగాగౌరి పక్కన నీళ్లు బయటకు వచ్చేటివి. అక్కడ కూడా స్పెషల్ శానిటేషన్ ఏర్పాటు చేసి అక్కడ పారిశుద్ధ్యాన్ని అంటే డ్రైనేజ్ వ్యవస్థని సక్రమంగా వెళ్ళేటట్టు చేశాము. విడతల వారీగా అన్ని చోట్ల వేగంగానే చర్యలు తీసుకుంటాము.
సార్, ఇలాగే మీ సీట్లో ఉన్న గతంలో ఉన్న అధికారులు కూడా ఇదే మాట చెప్తూ పొంతన పాడుతూ వచ్చారు. ఇప్పుడైనా, ఎందుకంటే మీకంటూ ఒక నర్సింహులు గారు అంటే గత సీనియర్ ఆఫీసర్, ఆయన బాగా చేస్తారు పని అనేది ఒక పేరుంది. ఆ పేరు నిలబెట్టుకుంటారా, లేకపోతే గతంలో ఉన్న అధికారుల మాదిరి మీరు కూడా మాయమాటలు చెప్పి తప్పించుకుంటారా?
అలా ఏం లేదండి, ఖచ్చితంగా నేను ఇంప్రూవ్మెంట్ చేస్తాను. నిన్నటికంటే ఇవాళ బాగుండాలి, ఇవాళ కంటే రేపు బాగుండాలి. This is my caption. దానికి ఉదాహరణగానే మన రహమత్ నగర్ బ్రిడ్జి కింద 15 సంవత్సరాలుగా ఇంత చిన్నపాటి వర్షం వచ్చిన రోజు నీళ్లు బ్రిడ్జి కింద నీళ్లు బయటకు వచ్చేటివి. అక్కడ కూడా స్పెషల్ శానిటేషన్ రామ్నగర్ వరకు పూర్తిగా సిల్ట్ తీయించడం వల్ల అక్కడ ఇప్పుడు మొన్న వర్షం, తీవ్రమైన వర్షం వచ్చి రజాకర్ నగర్లో నీళ్లు మునిగినప్పుడు, జనసేన మునిగినప్పుడు కూడా అక్కడ నీళ్లు నిలబడలేదు. ఆ విధంగా పోయేటట్లు ఏర్పాటు చేశాము. ఖచ్చితంగా 1 by 1 అన్నీ ఇంప్రూవ్మెంట్ చేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
సార్, గతంలో చూస్తే కూడా ఈ ప్రైవేట్ ఓపెన్ సైట్స్లో కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము కంప్లైంట్ ఇస్తూ వస్తున్నాం, మీడియాలో కూడా ప్రచురిస్తూ వస్తున్నాం. కానీ అధికారులు ఎటువంటి స్పందన లేదు, చలనం లేదు. ఇప్పుడైనా మీ నుంచైనా ఇది సద్దుమణుగుతుందే సమస్య?
సరే, ఇప్పుడు మనకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం జరుగుతూ ఉంది. ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ ప్రభుత్వం వారు ఆదేశిస్తున్నారు. పోయిన నెల క్లీన్ ఎయిర్ ఉండాలని చెప్పేసి, అటు ముందు నెల సిటియు అని క్లీన్ టార్గెటెడ్ యూనిట్స్ అని చెప్పేసి మీరు చెప్పిన ఓపెన్ సైట్లో రోడ్డుకు ఆనుకొని ఉన్న ఓపెన్ సైట్స్లోనూ జంగిల్ పెరిగి, ముళ్ళ పొదలు పెరిగి, పిచ్చి మొక్కలు పెరిగి, అవన్నీ పెరిగి ఇళ్ళ మధ్యలో ఆవాసాల మధ్యలో ఉండి జంగిల్ పెరిగి అసౌకర్యంగా ఉన్న వాటిని పెద్ద ఎత్తున ఒక నెలంతా చేయడం జరిగింది.
ఇళ్ళ మధ్యలో ఉండే ఓపెన్ సైట్స్
స్పెషల్ డ్రైవ్ కింద క్లీన్ చేయించడం జరిగింది. అయితే వెంటనే పిచ్చి మొక్కలు అనేవి వర్షాలు వచ్చిన వెంటనే మళ్ళీ వేగంగానే పెరుగుతాయి కాబట్టి అలాంటి మా దృష్టికి వస్తున్నాయి. ఖచ్చితంగా వాటిని మళ్ళీ ఇంకొకసారి స్పెషల్ డ్రైవ్ పెట్టి వాటి అన్నింటినీ క్లీన్ చేయించే కార్యక్రమం చేస్తున్నాము. ఆల్రెడీ శారదానగర్లో స్టార్ట్ చేసినాము, జరుగుతూ ఉంది.
ఇది ఎన్ని రోజుల్లో మీరు పూర్తిగా ఒక్కొక్క ఏరియా వైజ్, ఇప్పుడు ఫస్ట్ 41 డివిజన్ తీసుకుంటామని చెప్తున్నారు, ఇది ఎన్ని రోజుల్లో ఒక్కొక్క డివిజన్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తారు?
సో నా ప్రణాళిక మా శానిటరీ ఇన్స్పెక్టర్లకి సచివాలయం వారికి చెప్తున్నది ఏంటంటే, ఒక్కొక్క సెక్టార్ వాళ్ళు 6 సర్కిల్ ఉన్నాయి. ఒక సర్కిల్ 2 డివిజన్లు రోజు మధ్యాహ్నం గ్యాంగ్ వర్క్ చేస్తే 12 డివిజన్లు క్లీన్ అవుతాయి. అలాగా ఒక వారంలో అట్లీస్ట్ 4 గంటలు శుక్రవారం మధ్యాహ్నం రారు. ఒక వారంలో ఒక సైకిల్ అయిపోవాలి. లేదు ఆ ఏరియా పెద్దగా ఉండి ఆఫ్ చేసిన 2 వారాలకి 50 డివిజన్లు ఒక సైకిల్ అయిపోవాలి, కంప్లీట్ అయిపోవాలి. అంటే మధ్యాహ్నం పూట గ్యాంగ్ వర్క్ చేయించడం వల్ల దాని మీద నేను గట్టిగా పోరాడుతున్నాను. ఆ శానిటరీ వర్కర్స్ తోటి కానీ, మిగతా వాళ్ళతోటి కానీ, యూనియన్లతో కానీ, లేకపోతే ఎస్ఐలతో కానీ వారికి చెప్పి ఆ పని ఖచ్చితంగా చేయించాలని ఏర్పాటు చేస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను.
ఇక్కడ ఏదైతే మీ శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే వర్క్ చేయడానికి వెళ్తారో వారు ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో కంప్లైంట్ వస్తున్నాయి. ఏమంటారు?
వర్కర్ అయినా, సూపర్వైజర్ అయినా, ఆఫీసర్ అయినా ప్రజల పట్ల అమర్యాదగా మాట్లాడడాన్ని నేను సపోర్ట్ చేయనండి. అది సహించే విషయం కాదు. మనం we are paid salaries from the government for the purpose of the serving of the people. కాబట్టి దాన్ని నేను ప్రోత్సహించను. నా దృష్టికి వచ్చిన వారికి రాకున్నా కూడా అందరికీ
పక్క ఆధారాలు తీసుకొని వస్తే మీరు యాక్షన్ తీసుకుంటారా?
తప్పకుండా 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 వారి మీద అటువంటి వాళ్ళని చర్యలు తీసుకుంటాము. అటువంటి దురుసుగా ప్రవర్తన మంచి పద్ధతి కాదు. ఒక నూతన వాతావరణాన్ని తీసుకుని రావడానికి, మంచి వాతావరణం తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను.
ఇది మనం చూస్తే కనుక గతంలో నుంచి కూడా ఈ కుక్కల బెడద, పందుల బెడద, ఆవుల బెడద చాలా వరకు ఉంది. ఈ కుక్కల్ది మేజర్గా తీసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది క్లైమేట్, ఇప్పుడు చలికాలం వచ్చిన పరిస్థితి, ఈ కుక్కలకి తిక్కదెగులు అవన్నీ వచ్చేది కూడా సందర్భాలు కూడా చాలా వరకు ఉన్నాయి, అందరికీ తెలిసిన పరిస్థితి. మరి ఈ విషయంలో ఏమైనా చర్యలు తీసుకుంటారా?
తప్పకుండా అండి. ఇప్పుడు ఇంతకుముందు నేను ఈ సీట్లో లేకున్నా కూడా సంతులన జీవ కళ్యాణ్ అని లాస్ట్ ఇయర్ ఒక agency animal welfare board of India నుంచి పర్మిషన్ తీసుకున్న వ్యవస్థలు మాత్రమే కుక్కలు పట్టుకోవడము, దానికి వ్యాక్సినేషన్ చేయించడము, తర్వాత వాటికి ఆపరేషన్ చేయించడం అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అప్రూవల్ అయింది. అప్రూవల్ అయితే వాళ్ళు మళ్ళీ మాకు CDMA రాష్ట్ర ప్రభుత్వం మేరకు అక్కడ నుంచి వచ్చిన సంస్థలు మాత్రం తీసుకోవాలి. ఇంతకుముందు ఆయన సక్రమంగా చేయలేదని, మళ్ళీ మేము చేయమని ఎంత చెప్పినా పలకలేదని చెప్పేసి CDMA గారి దృష్టి తీసుకొని వెళ్ళి స్నేహ్ యానిమల్ వెల్ఫేర్ బోర్డ్ అని ఒక ఏజెన్సీని హర్యానా వారి వారితో రీసెంట్గా అగ్రిమెంట్ అయినాము. వారు వచ్చి చూసుకొని పోయినారు. ఆపరేషన్ కావాల్సిన ఏవైతే అసౌకర్యంగా ఉన్నాయో ఆపరేషన్ టేబుల్స్ కావచ్చు, ఆపరేషన్ ఓటీ లైట్స్ అంటారు, వ్యాక్సినేషన్ దాచి పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్, మెడిసిన్ పెట్టుకోవడానికి బీరువాలు, ఇంకొకటి ఆటో క్లేవ్ అని ఒకటి మనము ఇంజెక్షన్ చేసుకునేటప్పుడు సిరింజీలు కాలుస్తాం, అంటే హాట్ వాటర్లో హీట్ చేస్తాం. అటువంటిది కూడా బెంగళూరు నుంచి వారు ఎక్కడ దొరుకుతుందంటే అక్కడ నుంచి తెప్పించి మేము రెడీగా సిద్ధం చేస్తున్నాము. కెన్నల్స్ అంటే కుక్కల్ని భద్రపరిచే రూమ్స్ అంటారు, గదులు, చిన్నపాటి గదులు, వాటిని కూడా రెడీ చేసి పెట్టి ఉన్నాము. రెడీగా ఉన్నాం మేము. వారు దీపావళికి వెళ్ళినామని చెప్పారు, వాళ్ళు హర్యానాకు పోయినారు, ఈ వీక్లో వస్తామని చెప్తున్నారు. Definitely they will come and definitely will start the work.
Sir, ఇప్పుడు గతంలో కూడా ఈ కుక్కలకు సంబంధించిన ఆపరేషన్ విషయాల్లో కానీ ఈ కుక్కలకు సంబంధించి లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని కూడా కుంభాలు కుంభాలుగా వార్తలు వచ్చిన పరిస్థితి ఉంది. ఈ కుక్కలకి ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఏంటి దాని పరిస్థితి?
సరే, ఇప్పుడు గతంలో లాస్ట్ ఇయర్ నేను కడపలో పనిచేస్తున్నాను, అప్పుడు జరిగిన విషయం అయితే నాకు తెలియదు. ఇప్పుడు మాత్రము కుక్కకు 1550 రూపాయలు కేటాయిస్తున్నాము. వాటికి తగ్గట్టు ఇబ్బంది లేదు, బడ్జెట్కి ఏమి ఇబ్బంది లేదు. ఈ ప్రజల ఆరోగ్యానికి సంబంధించి గవర్నమెంట్ వారి నుంచి పూర్తిగా చేయించమని, ఎన్ని కుక్కలు ఉన్నా అన్నింటికి చేయించమని చెప్పారు, చేయిస్తాము.
ఈ ఆవుల పరిస్థితి ఏంటంటారు? ఇప్పుడు ఆవులు విచ్చలివిడిగా రోడ్ల మీద వదిలేస్తున్నారు. ఇప్పుడు ముందుగానే చలికాలం, ఈ కొమ్ములున్న ఆవుల దగ్గరికి పోవాలన్నా ప్రజలు మనము ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చూస్తున్నాం, పోతూ పోతూ స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లల్ని కూడా ఇసిరేసి చంపేసిన పరిస్థితులు ఉన్నాయి గతంలో. ఈ మధ్యకాలంలో కూడా ముస్లిం ముతక వయసులోని తేడా లేకుండా పొడిచిన కాలాలు కూడా ఉన్నాయి, జరుగుతున్నాయి, చూస్తున్నాం సోషల్ మీడియాలో వస్తున్న వీడియోస్. ఏమంటారు దాని పట్ల ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు ఆవులు తరలించడానికి గతంలో ఒక 4 months back tender పిలిచాము, ఇంతవరకు ఎవరు రాలేదు. మళ్ళీ ఈసారి ఇంకోసారి టెండర్ పిలుస్తాము. అయితే ఇది కొంచెము ప్రజల పార్టిసిపేషన్ కూడా ఉండాలి. ఆవుల్ని పెంచే వాళ్ళు రోడ్డు మీదకి వదిలేసి అది ఇతరులకు, ప్రజలకు, వాహన చోదరులకు ఇబ్బంది కలిగించడము ఓనర్లను కూడా మంచి సబబు కాదు. ఓనర్స్తో కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకోవాలనుకుంటున్నాము, వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాము. తర్వాత ఈరోజు మార్నింగ్ ఒక గోరక్షణ కమిటీ వాళ్ళు తెలిసిన వాళ్ళతో మాట్లాడాము. మీరు కూడా ఒక కమిటీలో మనము వెటర్నరీ డాక్టర్లు కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ అథారిటీ కావచ్చు, గోవుల యజమానులు కావచ్చు, అలాగే ఏజెన్సీలు ఉంటాయి కదా, ఎన్జిఓలు, అటువంటి వాళ్ళని ఎవరన్నా ఉంటే మీరు కూడా అంతా కలిసి మనము ఎలా నివారణ చేయాలనేది ఒక ప్రయత్నం ఈరోజే మాట్లాడాను. వారు ముందుకు వస్తే అందరూ కలిసి తొందరలో కమిటీ వేసేసి తీవ్రంగా చర్య తీసుకున్నాను.
గతంలో కూడా చాలాసార్లు మీటింగులకి పిలిచారు, ఈ గోరక్షణ ఓనర్స్ని కూడా పిలిపించి మాట్లాడారు, కానీ యథాతిథిగా జరుగుతున్న పరిస్థితి, ఎటువంటి యాక్షన్ లేదు, ఏమీ లేదు మీ నగరపాలక సంస్థ నుంచి. ఇప్పటి నుంచి అయినా మీరున్నారు కాబట్టి ఏమైనా సీరియస్ యాక్షన్ తీసుకుంటారా? అది కూడా ఎన్ని రోజులు తీసుకుంటారు?
తప్పనిసరిగా ఈసారి గట్టిగానే తీసుకుంటాము. ఎందుకంటే ఈరోజు వాళ్ళు గోరక్షణ కమిటీ వాళ్ళు వస్తామని సపోర్ట్ చేస్తామన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో చేస్తే రేపు పొద్దున మనం కూడా విమర్శలకు కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి, ఇప్పుడు ఏజెన్సీస్ అంటే కారుణ్య సంస్థలు, జీవకారుణ్య సంస్థలు అలాంటి వారు మేము సపోర్ట్ ఉంటే మనం కలిసి చేస్తే ప్రజల పార్టిసిపేషన్ అంటారు కదా, ఆ విధంగా చేయాలనేది ఖచ్చితంగా ఈసారి చేస్తాము. ఇంకొకసారి టెండర్ పిలుస్తాము, రాకపోతే ఎలా తీసుకోవాలని ఉన్నతాధికారులు కమిషనర్ గారను మరి కౌన్సిల్ ఉంది, లోకల్ బాడీస్ తోటి చర్చించి వారి సూచనల మేరకు గట్టి ప్రయత్నం చేస్తాం.
ఏది చేసినా కొంచెం తొందరగా చేయండి సార్, ఎందుకంటే ఇక్కడ ప్రజల ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి మీరు ఉన్నతమైన పదవిలో ఉన్నారు కాబట్టి కొద్దిగా తొందరగా చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అని పెట్టారు.
ఇంతవరకు ఏమీ లేదు, ఎటువంటి రిజల్ట్ లేదు. ఇప్పటికీ విచ్చలవిడిగా అమ్ముతూనే ఉన్నారు. ఏమంటారు?
సార్, మీరు ఎటువంటి రిజల్ట్ లేదనేది కొంచెము అవాస్తవం. మా సైడ్ నుంచి
కనిపిస్తాం సార్, కంటికి కనిపిస్తూ ఉంది.
ప్లీజ్ సార్, మా సమాధానం వినండి. మేము కూడా సడన్ మే 29ని సడన్ రైడ్ చేసాము, సడన్గా స్ట్రైక్ రైడ్ చేసాము, పట్టుకున్నాము, దొరికినాయి. వాళ్ళందరినీ విడతల వారీగా మీటింగ్లు పెట్టుకున్నాము. అక్టోబర్ 2 తర్వాత గవర్నమెంట్ వారు ఆదేశించి ఉన్నారు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకూడదని చెప్పి ఉన్నాము. ఆ విధమైన చర్యలు జరుగుతూ ఉన్నాయి. అయితే మ్యానుఫ్యాక్చరర్ నుంచి మేము రీటైలర్ షాప్లో తీసుకుంటాము. Any manufacture unit surrounding people దగ్గర నుంచి, అంటే పంచాయతీ నుంచి ఎక్కడైనా వస్తూ ఉంటుంది, అది వారి డిస్ట్రిక్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి దృష్టికి తీసుకెళ్ళి మ్యానుఫ్యాక్చరర్స్ని మీరు కూడా అడ్డుకోండి, మేము రిటైల్ షాప్లో మేము చేస్తామని చెప్పేసి వారి సహకారాన్ని కూడా తీసుకొని ముందుకెళ్తాం సార్.
ప్రజల్లో కూడా అదే వస్తుంది సార్. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ క్లోజ్ చేసేదంతా ఉండేది కాదు కదా, కొనే వాళ్ళు ఉండరు, అమ్మే వాళ్ళు ఉండరు కదా అనేది అంటున్నారు. ఇప్పుడు మీరు ఎంతున్నా కూడా కవర్ల మీద ప్లేట్ల మీదే రైట్ చేస్తున్నారు. కానీ కురుకురే ప్యాకెట్స్, అంగిట్లో స్టాండర్డ్ కవర్సు, మిక్చర్ ప్యాకెట్స్, ఇవి ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి అంగిట్లో కనపడే ప్రతిదీ ప్లాస్టికే. మరి దీని మీద ఎందుకు మీరు రైట్ చేయలేకపోతున్నారు? దీని మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు?
సార్, ఇది ఖచ్చితంగా నాకు మీలాగే ఉత్సాహం ఉంది చేయడానికి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో చర్చిస్తాము. తర్వాత ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ వారి ఒక డిపార్ట్మెంట్ ఉంది, వారితో కూడా చర్చించి which is banned and prohibited అని చెప్పేసి ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఏవి ఆపచ్చు అది మనకు 120 మైక్రాన్స్ అనేది ఉంది కదా, వాడు కవర్ ఏం చేస్తాడంటే వాడు 120 మైక్రాన్స్ మెయింటైన్ చేస్తాడు. ఆ కవర్ కురుకు అట్లాంటి మందంగా ఉంటుంది కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మాదిరి ఉండదు కాబట్టి దాన్ని చేయొచ్చో లేదనేది అది ట్యాక్సేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఉంటుంది. వారందరితో మేము భాగమై నాలుగు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ప్రజలతో ముందుకెళ్తామనేది ఆలోచన, ఆ ప్రయత్నం చేస్తాను సార్.
మీరు ఎంతున్నా కానీ ప్లాస్టిక్ సంబంధించి ఓన్లీ ఈ హోల్సేల్ దుకాణాలే చూస్తున్నారు, శారీ సెంటర్స్ ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి సార్. ఇది ఒక 10 గంటలు పడుతుంది ప్లాస్టిక్ గురించి మాట్లాడాలంటే. దీని మీద ఈ ప్రజల్లో ఏముందంటే అధికారులు ఇంతే, ఊరికే 2 రోజులు హంగామా చేస్తారు, ఒక షాపు 2 షాపులు రైడ్ చేస్తారు, వాళ్ళకి ఏదో ఫైన్ చేస్తారు, వెళ్ళిపోతారు అనేది. ఈ అపోహ పోగొట్టాలి కదా. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మోదీ గారు కూడా పదే పదే చెప్తున్నారు నిషేధించండి అని. ఏమంటారు మీరు ఆఖరిగా?
సరే, తప్పనిసరిగా మేము అధికారులు ఏం చెప్పినా మేము చెప్పినా అది ఖచ్చితంగా మీరు కొద్ది రోజులు చేసి కొద్ది రోజులు చేస్తే అది అపహాస్యం పాలవుతాము, ప్రజలకు నమ్మకం కోల్పోతాం, అది వాస్తవమే. అందుకనే sanitary secretary is the first సచివాలయంలో they have a right to raid to stop the selling of single use plastic. వారి మీద గట్టిగా చర్యలు తీసుకొని వారు చేయకపోతే ఇంతవరకు హెచ్చరిస్తూనే ఉన్నాము, ఇక మీదట మీరు చేయకపోతే కఠిన చర్యలు తీసుకోబడతాయి అని వారిని పిలిపించి హెచ్చరించి వారితోటి చర్యలు చేపడతాం.
సార్? ఆఖరిగా సచివాలయం వ్యవస్థ ఎందుకుంది, ఎవరికుంది?
ఎవరి కోసం ఉంది?
సార్? ఇది ఇన్స్టిట్యూషనల్ గవర్నమెంట్ డెసిషన్స్. ఇది సచివాలయం వ్యవస్థ పైన అంటే నాకు మించిన ప్రశ్నకు సమాధానం చెప్పడము అది సబబు కాదు. అయితే ఉన్న రిసోర్సెస్, మ్యాన్ పవర్ని ఎంత ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవచ్చు, దానికి మాత్రం నేను తీవ్రంగా ప్రయత్నం చేస్తాను సార్.
ప్రజలు అంటుండేది ఏంటంటే, ప్రజల నుంచి వచ్చిన మాకు సమాచారము, సచివాలయం వ్యవస్థ ఉండేది కేవలం దానికి సంబంధించిన అధికారుల కోసము, నాయకుల కోసం మాత్రమే, ప్రజల కోసం కాదు అని ప్రజలు అంటున్నారు. ఏమంటారు?
సార్? అలానే కాదు సార్, పనిచేసే వాళ్ళు గట్టిగానే పనిచేస్తున్నారు, పని చేయలేదని కాదు. వారి చేత వివిధ రకాలమైన సర్వేలు చేస్తున్నారు. అది సర్వేలు అనేటివి, ఆ డేటా అనేది గవర్నమెంట్కి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అది ఖచ్చితంగా లాంగ్ రన్లో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతకుముందు 3 ఏళ్ళ క్రితం కరోనాని అరికట్టగలిగినాము విత్ the help of సచివాలయమ్స్. ఆ సిబ్బందితో అందరూ కలిసి మేమంతా కలిసి పనిచేసాము. తప్పనిసరిగా వారిని how best they can use అనేది గవర్నమెంట్ సీఎం గారు కూడా దాని నేమ్ కూడా విజన్ యూనిట్స్గా మార్చేస్తున్నారు. విజన్ యూనిట్ 1, విజన్ యూనిట్ అని చెప్పేసి. విజన్ యూనిట్ అంటే ఏంది? దూరదృష్టితో 2 సంవత్సరాల తర్వాత ఏం చేయాలి, 5 సంవత్సరాల తర్వాత ఏం చేయాలి అనే టార్గెట్స్ పెట్టుకొని పనిచేయాలి. వారికి కూడా అలాగా నిర్దేశితమైన కార్యక్రమాలని నిర్దేశితమైన ప్రణాళికతో పనిచేయాలని తప్పనిసరిగా గట్టిగా చెప్పి చేయించడానికి ప్రయత్నం చేస్తాం సార్.
ఇదంటి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో అయితే నగరపాలక సంస్థకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ సంబంధిత అధికారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారి మాటల్లోనే మనం విన్నాం. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా మేము పని చేస్తాం, ప్రజలకు మంచి సేవలు అందిస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో వీరు చెప్పిన మాటలు ఎంతవరకు నిలబెట్టుకుంటారు, ఎంతవరకు ప్రజలు సేవ చేస్తారనేది కూడా ఎవ్రీడే అప్డేట్ మీ ముందుకు తీసుకురావడానికి TV6 national news channel and కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక ప్రజల సేవక ఎప్పుడూ ఉంటుందని మేము గర్వంగా చెప్తున్న పరిస్థితి. TV6 national news channel, నేను మీ రమేష్ కుమార్.